నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు అయితే బ్యాడిగి మార్కెట్ గురించి తెలుసుకుందాం. ఈరోజు తారీఖు చూసుకుందాం. 1వ తారీఖు డిసెంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగి మార్కెట్కి 25,000 బస్తాలు అయితే రావడం జరిగింది. వీటిల్లో కొత్తవి ఎక్కువగా రావడం జరిగింది. కొత్తవి అంటే గిన ఈ సంవత్సరం పండినటివి. ఈ సంవత్సరం పండినవి చూసుకున్నట్లయితే డబ్బి బెస్ట్లు మాట్లాడుకుందాం. ముందుగా లావు రకాల్లో ముందుగా అయితే వీడియోకి ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక డబ్బి వచ్చేసి 38,000 నుంచి స్టార్టింగ్ అయినాయి. బెస్ట్ క్వాలిటీలు కొత్తవి 42,000 అయితే టాప్ అయింది. ఒక లాట్ వచ్చేసి 45,000 పలికింది. ఒకటి వచ్చేసి 60,000 పలికింది. అది వచ్చేసి రెండు సంచుల లాటే. అన్నీ అవే రేటు పోల్చుకోద్దండి. ఈ సంవత్సరం నీరావరి కూడా ఎక్కువగా రావడం జరిగింది. లోకల్ కడ్డీ ఎక్కువ రావడం జరిగింది. లోకల్ వచ్చేసి 38,000 నుంచి స్టార్ట్ అయింది. 42,500 అయితే టాప్ అయిందనమాట. ఇక కడ్డీ బెస్ట్లు వచ్చేసి 24,500 నుంచి స్టార్ట్ అయింది. 29,000 అయితే టాప్ అయిందనమాట. 2043 డీలక్స్ క్వాలిటీలు ఉంటాయి గిన మార్కెట్లో ఇప్పుడు కొత్తవి 20 నుంచి 24,000 అయితే టాప్ అయిందనమాట. అలాగే సర్పన్ 102 24 నుంచి 28,000 అయితే టాపెస్ట్ కాయలు ఉంటాయి గిన ఈ రేట్లు అయితే పోయినాయి అనమాట. కొన్ని 18,000 నుంచి 22,000 వరకు నడిచినాయి అనమాట. ఇక 5531 కొత్తవి అయితే 13 నుంచి స్టార్ట్ అయ్యి 17,000కి అయితే ఎండ్ అయినాయి అనమాట. ఇక కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే పాతవి ఏసీలు అయితే తగిన 10,000 నుంచి 14,000 లోపు నడిచినాయి. కొన్ని 17,000 వరకు అయితే నడచడం జరిగింది. అలాగే ఈరోజు 2043 మీడియాలు చూసుకున్నట్లయితే ఏసీవి 15,000 అట్లా నడిచినాయి. డీలక్స్ క్వాలిటీ అయితే 19,000, 20,000కు మించి అయితే పోలేవు. అలాగే 5531 చూసుకున్నట్లయితే 12,000 నుంచి 14,500 అయితే నడిచిందనమాట. అలాగే డబ్బీ మీడియాలు చూసుకున్నట్లయితే 16 నుంచి 18,000 వరకు నడిచింది. డబ్బీ డీలక్స్ క్వాలిటీలు 30 నుంచి 33,000 అయితే ఏసీ కాయలు అయితే నడిచినాయి అనమాట. కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే 16 నుంచి 20,000 వరకు అయితే నడవడం జరిగింది. అలాగే కేడిఎల్ మిక్స్డ్ చూసుకున్నట్లయితే 24,000 నుంచి 27,000, అంటే కొంచెం మనకు తెల్లపొరలు అంటే <clears throat> మీడియాలు అని చెప్పుకోవచ్చు, 27,000 వరకు నడిచిందనమాట. అలాగే మనకు మీడియాలు వచ్చేపటికి డబల్ డి మీడియాలు వచ్చేసి 28,000 వరకు నడిచినాయి కొత్తవి. పాతవి అయితే గిన 25,000 వరకు నడిచినాయి. ఈ సంవత్సరం మనం ఇప్పుడు పీకిన కాయలు అయితే 33,000 అయితే మీడియాలు అయితే నడిచినాయి అనమాట. ఇక ఈ 25,000 బస్తాలు 15,000 కొత్తవి వచ్చినాయి అనమాట. మనకు దరిదాపు మార్కెట్లో ఈరోజు 30,000 బస్తాలు ఉండొచ్చు మేబీ. రేపు కూడా ఇంకా మనకు టెండర్ పెడతారనమాట. అలాగే 273లు వచ్చేపటికి 12,000 అట్లా నడిచినాయి అనమాట. సూపర్ 10లు వచ్చేసి 14,000 నడిచినాయి. కొత్తవి అయితే 15,000 నడుస్తున్నాయి. అలాగే 341 చూసుకున్నట్లయితే 13.5, 14,000 అయితే నడిచిందనమాట. ఇక మంచి క్వాలిటీ కొత్తవి ఇప్పుడు బాగా షైనింగ్ ఉంటాయి కానీ ఈ రేట్స్ అనమాట. సూపర్ 10 కూడా మీడియాలు అయితే 10, 11 అట్లా నడిచినాయి అనమాట.
అలాగే సర్పన్ 102 పాతవి ఏసీ మాట్లాడుకుందాం. ఏసీ వచ్చేపాటికి కొంచెం క్వాలిటీలు తక్కువ ఉంటే 14, 15 అట్లా నడుస్తుంది. 6263 క్వాలిటీ అయితే 16 నుంచి 18 నడిచింది. ఏసీలు ఏమన్నా ఎత్తుకుంటే 20,000 లోపటిని నడుస్తున్నాయి. బాగుంటే గిన 20, 22 నడుస్తున్నాయి ఇప్పుడు కొత్తవి బాగుంటే గిన. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేపటికి కొంచెం తేడాలు అయితే కనిపించడం జరిగిందనమాట. క్వాలిటీని బట్టి రేట్స్ అనేవి పడుతున్నాయి, అవి బాగా చూసుకోవాలన్నమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే తెల్లగాయలు 6 నుంచి 10,000 అట్లా నడిచినాయి అనమాట. డబ్బి కడ్డీ వచ్చేసి 6 నుంచి 8,000 అట్లా నడిచినాయి అనమాట. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేపాటికి 2043, 2043, సర్పన్ 102లు 6 నుంచి 7,000 నడిచినాయి తెల్లగాయలు. 5531, 341, 355 తేజాలు అయితే 4 నుంచి 5,000 నడిచినాయి అనమాట. ఓవరాల్ అయితే స్టడీగానే నడిచింది మార్కెట్. కొంచెం ఏసీ దాంట్లకి క్వాలిటీ ఉన్నాయి, ఆ క్వాలిటీ ఉండే దాంట్లకి రేటు ఉన్నాయి. రేటు మనకు బాగా పోవాలనుకునేటివి చాలామంది రైతులు వదులుకోవటం లేదు. ఈరోజు పర్లేదు, స్టడీగానే ఉందన్నమాట. ఇదండి వీడియో గిన. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.